ఈరోజు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మే 20 నాడు జాతీయ కార్మిక సంఘాలు, అదే రకంగా రాష్ట్రంలో కార్మిక సంఘాలు మరి అఖిల భారత సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మెలో ఆశా వర్కర్లందరం కూడా పాల్గొంటామని ఈరోజు డిఎంహెచ్ఓ గారికి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా సిఐటియు, ఏఐటియుసి, తర్వాత రాష్ట్రంలో బీఆర్టీయు తదితర సంఘాలు, ఐఎన్టీయూసి తదితర సంఘాలన్నీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉన్నాయో కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నాయి. కాబట్టి దీన్ని నిరసిస్తూనే ఈరోజు జాతీయ కార్మిక సంఘాలు ఈ దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఆశా వర్కర్లకు సంబంధించి చూసినప్పుడు ఈరోజు ఆశా వర్కర్స్ అనేది ఎన్హెచ్ఎం, నేషనల్ హెల్త్ మిషన్ ఈరోజు జాతీయ పథకం ఇది. కానీ ఇందులో ఎన్నో 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఈరోజు బడ్జెట్ క్రమంగా తగ్గిస్తుంది. అదేవిధంగా అందులో క్షేత్రస్థాయిలో ప్రజలతో సంబంధాల్లో ఉండి ప్రజల కోసం ప్రజలకు సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లను నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి అదే మూడో దఫా ఈరోజు అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళకి వేతనం పెంచని పరిస్థితి ఉన్నది. అదే రకంగా మరి ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ కూడా కనీస వేతనం కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఈఎస్ఐ తదితర చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఎన్నో ఏండ్ల నుంచి కూడా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో, మీ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అఖిల భారత స్థాయిలో పోరాటాలు చేస్తున్నప్పటికి కూడా మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మా బాధ వినడం లేదు. కాబట్టి ఈ సమస్యలు ఈ డిమాండ్స్తో పాటుగా ప్రధానంగా ఈరోజు లేబర్ కోడ్స్ 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు కార్మిక వ్యతిరేకంగా తయారు చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని కూడా మేము మరి వ్యతిరేకిస్తున్నాం. రేపు లేబర్ కోడ్స్ గనక మరి అమలైతే గనక ఆశా వర్కర్స్ పరిస్థితి తలకిందులయ్యే పరిస్థితి ఉన్నది. సంఘం పెట్టుకునే హక్కును కాలరాసే పరిస్థితి ఉన్నది. కనీస వేతనం అడిగే హక్కు ఉండదు. తర్వాత కనీసం సమస్యల మీద మరి అడిగే హక్కు కూడా, ఆ హక్కు కూడా కోల్పోయే పరిస్థితి ఉన్నది. సమ్మె చేసే హక్కు కూడా, అంటే సమస్యలు పరిష్కరించకపోతే మరి ఈరోజు ఒక సమ్మె ఒక ఆయుధంగా ఉంది. ఆ సమ్మెను కూడా కాలరాసే విధంగా ఈరోజు లేబర్ కోడ్స్ని కేంద్ర ప్రభుత్వం రూపొందిస్తుంది. కాబట్టి ఈరోజు మరి ఈ సమ్మెలో పాల్గొనడం ద్వారా ఈ లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలని, పిఎఫ్, ఈఎస్ఐ తదితర సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలని ఒక ప్రధానమైన డిమాండ్స్తో జరిగే ఈ సమ్మెలో మరి పెద్దపల్లి జిల్లాలోని ఆశా వర్కర్లందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మరి సిఐటి తరఫున మీ అందరినీ కూడా కోరుతున్నాం.